Pushpa 2కి National Award వస్తుందా రాదా? Pushpa 2తో పాటు నాకు ఒక 3 సినిమాలు చాలా బాగా నచ్చినాయి భయ్యా. 3 సినిమాలు ఏంటంటే విజయ్ సేతుపతి గారిది Maharaj movie, the goat life Prithviraj Sukumaran గారిది, Thangalaan movie మన విక్రమ్ గారిది, అలాగే Pushpa 2 మన అల్లు అర్జున్ గారిది. ఈ 4 మూవీలు the best అని ఎందుకన్నానంటే National Award పర్ఫార్మెన్స్ భయ్యా ఈ 4 మూవీస్. ఈ 4 మూవీస్లో ఏ మూవీకి National Award వస్తుంది మొత్తం మాట్లాడదాం. వీడియో గట్టిగా ఉంటుంది, లైక్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుంటే డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. తెలుగులో చూసుకుంటే ఏ హీరో కూడా National Award రాలేదు భయ్యా. మలయాళంలో చాలామందికి వచ్చింది, హిందీలో చాలామందికి వచ్చింది, తమిళ్లో చాలామందికి వచ్చింది. మన తెలుగు నుంచి the first time Allu Arjun గారు పుష్ప National Award తీసుకొచ్చారు భయ్యా. సెకండ్ మన తెలుగుడే కొడతాడా అంటే మన Pushpa 2 కొడతాడా, ఇంకెవరన్నా కొడతారా? చాలామంది కొంతమందికి మండిపోతూ ఉంటుంది భయ్యా. చాలామంది కామెంట్లు కూడా చేస్తున్నారు Pushpa 2కి అల్లు అర్జున్ గారికి National Award రాదు. కొంతమంది అంటున్నారు పుష్ప ఒక దొంగ, ఎర్రచందనం దొంగలించే ఒక దొంగకి National Award ఎలాగిచ్చారు? జై భీమ్ మూవీ ఉంటుంది కదా భయ్యా మన సూర్య గారిది, ఆ మూవీకి ఇవ్వాలి. Pushpa 2 పుష్పకి ఎందుకు ఇచ్చారని చాలామంది కామెంట్లు చేస్తున్నారు. మొత్తం మాట్లాడదాం భయ్యా. పుష్ప మూవీకి ఇవ్వలేదు భయ్యా. అసలు National Award అంటే మీనింగ్ ఒకసారి తెలుసుకోండి. పుష్ప మూవీకి హైయెస్ట్ గ్రాసింగ్కి దేనికి ఇవ్వరు భయ్యా? పర్ఫార్మెన్స్, హీరో పర్ఫార్మెన్స్కి National Award ఇస్తాడు. 2021 the best performance అంటే అల్లు అర్జున్ గారు చేశారు పుష్పతో. RRR వచ్చింది, కాకపోతే ఇద్దరికి ఎవరు భయ్యా National Award, ఒక సినిమాకి ఒకరికే ఇస్తారు. ఇప్పుడు మన సూర్య గారు జై భీమ్ సినిమా చాలా బాగుంటుంది, నాకైతే ఫేవరెట్ సినిమా, చాలా బాగుంటుంది. సూర్య గారితో పాటు ఇంకో ఇద్దరు పర్ఫార్మెన్స్ చాలా బాగుంది భయ్య, చాలా మంచి పర్ఫార్మెన్స్, ముగ్గురుకు బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటాను. ముగ్గురు పర్ఫార్మెన్స్ బాగా చేశారు, వీళ్ళకి ఎవరు భయ్యా. ఇప్పుడు మన పుష్ప చూసుకుంటే అల్లు అర్జున్ గారు వన్ మ్యాన్ షో, ఒక్కలే పర్ఫార్మెన్స్ చేశారు. మొత్తం అందరికీ మారుమోగిన పేరు అంటే 2021 మొత్తం అందరికీ గుర్తుండే పేరు ఏంటంటే పుష్పభయ, పుష్పరాజు తగ్గేదేలే. అందరికీ ఇండియా మొత్తం ఫేమస్ అయిన ఒకే ఒక్క పేరు పుష్ప, అల్లు అర్జున్ గారు. National Award ఇచ్చారు భయ. Pushpa 2కి వస్తుందంటే Pushpa 2కి వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి, రాని అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే 2024 చాలా మంచి సినిమాలు వచ్చినాయి భయ. దీనికన్నా మంచి సినిమాలు వచ్చినాయి, నేను చెప్తాను. మహారాజు విజయ్ సేతుపతి గారిది నా ఫేవరెట్ సినిమాల్లో ఇది ఒకటి భయ. విజయ్ సేతుపతి గారి పర్ఫార్మెన్స్ అయితే సూపరు, మామూలు పర్ఫార్మెన్స్ కాదు, చాలా బాగుంటుంది. సినిమా కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ ఒక మంచి మెసేజ్ ఇచ్చింది.
మంచి సినిమా భయ. తర్వాత పృథ్వీరాజ్ సుకుమారన్ గారికి the goat life acting అయితే వేరే లెవెల్ భయ. ఎవ్వరూ చెయ్యని విధంగా యాక్టింగ్ అయితే అదరగొట్టేశాడని చెప్పచ్చు. బీభత్సమైన పర్ఫార్మెన్స్, మూవీ కూడా బెస్ట్. రియల్ స్టోరీ అంట, కొయిటాలో జరిగింది భయ. ఒక వ్యక్తి సేమ్ ఇలాగే ఈ సిచ్యువేషన్లో ఉన్నాడో, ఆయన ఎలాగా ఇండియాకి తిరిగి వచ్చాడా లేదా మొత్తం ఒక స్టోరీగా తీసుకొని మన పృథ్వీరాజ్ సుకుమారన్ గారు మూవీ చేశారు భయ. చాలా బాగా చేశారు. పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. పృథ్వీరాజ్ సుకుమారన్ గారు కూడా వన్ మ్యాన్ షో. తర్వాత దంగలం మూవీ భయ, మన విక్రమ్ గారు గెటప్ ఆసము, స్టోరీ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, మంచి స్టోరీ. ఈ మూడు సినిమాలు భయ. ఈ మూడు సినిమాలు దాటి మన Pushpa 2 యాక్టింగ్ బాగా చేశాడంటే చేశాడు భయ. జాతర సీను ఒక్కటికే ఒక్కదానికి National Award ఇవ్వచ్చు. జాతర ఫైట్కి, ఆ డ్యాన్స్కి, ఆ పర్ఫార్మెన్స్కి, ఆ ఒక్క సీనుకి చాలు భయ National Award ఇవ్వచ్చు. కానీ వస్తాదో రాదో గ్యారంటీ లేదు. మన తెలుగు నుంచి ఫస్ట్ టైం అల్లు అర్జున్ గారు కొట్టారు, మళ్ళా అల్లు అర్జున్ గారు కొడతారా? కొట్టడం అయితే కష్టం భయ్యా, కొట్టడం అయితే కష్టం. ఇప్పుడు కలెక్షన్లో సినిమా స్టోరీ ఏమీ చూడరు భయ్యా, నేషనల్ అవార్డుకి సంబంధం లేదు. బెస్ట్ పర్ఫార్మర్ అంటే హీరో బెస్ట్ పర్ఫార్మర్ చూస్తారంతే. ఇప్పుడు హీరో బాగా చేశాడా, ఎంత బాగా చేశాడు, సేమ్ ఆ క్యారెక్టర్లో జీవించేశాడా, మొత్తం చూస్తారు భయ్యా. అల్లు అర్జున్ గారు అయితే Pushpa 2 బాగా చేశారు. అలాగే సేమ్ విజయ్ దళపతి గారు Maharaja క్యారెక్టర్లో, మన తండ్రి క్యారెక్టర్లో బాగా చేశారు. మన గోట్ మూవీ the goat లైఫ్లో పృథ్వీరాజ్ సుకుమారన్ గారు కూడా జీవించేశారు. Thangalaan మూవీలో విక్రమ్ గారు కూడా అదే క్యారెక్టర్ ఇంకెవ్వరూ చేయలేని విధంగా చేసి చూపెట్టారు భయ్యా, సూపర్ చేశారు. వీళ్ళు నలుగురు బాగా చేశారు. నాకు నిజంగా మహారాజ్ మూవీకి వస్తే చాలా సంతోషం భయ్యా. గోట్ మూవీకి వస్తే ఇంకా సంతోషం, Thangalaan మూవీకి వస్తే ఇంకా సంతోషం. ఈ మూడు కాకుండా పుష్ప మూవీకి వస్తే ఇంకా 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 సంతోషం భయ్యా. ఈ 4 మూవీస్ అయితే 2024 నాకు పర్సనల్గా the best movies అనిపించినాయి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. కొంతమంది ప్రభాస్ గారి ఫ్యాన్స్, నేను ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయిన భయ్యా, కొంతమంది కల్కి మహాభారతాన్ని చూపెట్టారు, మన ఫ్యూచర్ గురించి చూపెట్టారు. కల్కికి వస్తుందా రాదా అని చాలామంది కామెంట్లు చేశారు భయ్యా. కల్కికి అయితే వచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రభాస్ గారు ఒక్కళ్ళే వన్ మ్యాన్ షో పర్ఫార్మెన్స్ ఏం చేయలేదు. అమితాబ్ బచ్చన్ గారు చేశారు, దీపికా పదుకొణె గారు చేశారు, చాలామంది పర్ఫార్మెన్స్ చేశారు భయ, అందుకే సూపర్ హిట్ అవ్వింది, 1000 కోట్లు దాటింది. కానీ ప్రభాస్ గారు ఒక్కలే పర్ఫార్మెన్స్ చేస్తే సినిమా మొత్తం ఆయనే హైలైట్గా ఉంటాయి. మ్యాక్సిమం ప్రభాస్ గారు గుర్తున్న భయ, ప్రభాస్ గారికి అయితే 2024 కష్టం రాదు. Pushpa 2, Maharaj movie, the goat movie, తర్వాత Thangalaan మూవీ నాకు నచ్చింది భయ. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్, లైక్ తప్పకుండా చేసుకుంటే, నేను ముందే చెప్పాను, మూవీని చూసి, మూవీ కలెక్షన్లు చూసి, మూవీ సూపర్ హిట్టా ఫ్లాపా అని చూసి National Award ఎవ్వరు, హీరో పర్ఫార్మెన్స్ బేస్ చేసుకునే National Award ఇస్తారు. మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. వస్తే మట్టుకు లైక్, సబ్స్క్రైబ్. జై హింద్, జై భారత్.